ఒక ఆయన సేవకు రావాలని అనిపించిందంట. ఎందుకు అనిపించిందయ్యా అంటే తెల్ల ప్యాంటు తెల్ల షర్టు, అందుకు సేవకు రావాలనిపించిందంట. తర్వాత ఆయన పక్కన ఒక రోజు కృతజ్ఞత మీటింగ్కి వెళ్ళాడంట ఇంకొక ఆయన. ఈయనే సేవకు రావాలనిపించిన ఆయన. ఎందుకు వచ్చావయ్యా నువ్వు సేవకంటే తెల్ల ప్యాంట్ వేసుకోవచ్చు, తెల్ల షర్ట్ వేసుకోవచ్చు. సరే, ఇంకా ఎందుకు అనిపించింది నీకు ఆ ప్రేరేపణ అంటే, ఆ సేవకుడు చూస్తుంటే పొద్దుపూట ఒక కూర, సాయంకాలం ఒక కూర, అందుకు అనిపించింది నాకు సేవకు అన్నాడంట. బా, ఇంకా ఎందుకు అనిపించింది అంటే ఏ ఇంట్లోకి పోయినా ఖాళీగా పంపట్లేదు, ఏందో కొంత చేతికి ఇస్తా ఉంటున్నారు వాళ్ళు, అందుకు కూడా నాకు అనిపించింది సేవకు రావాలని. ఈయన ఇంకా ఎందుకు అనిపించింది అంటే ఎవరైనా సరే అన్న వందనాలన్న, నమస్తే అన్న అని చెప్తున్నారు వాళ్ళు, అందుకే నాకు సేవకు రావాలని అనిపించింది. సరే, ప్రభు కృపచేత ఈయన్ని కూడా దేవుడు సేవకు పిలిచినాడు. ఈయన కూడా సేవకు వచ్చినాడు. వచ్చిన తర్వాత తెల్ల ప్యాంట్ ఎవరు ఇవ్వలా, తెల్ల షర్ట్ ఎవరు ఇవ్వలా, ఆయనే కొనుక్కున్నాడు. నేను అనుకున్నది ఒకటి, నాకు జరిగింది ఒకటి. రెండోది ఏమిటి? పొందురు పూట ఒక కూర, సాయంకాలం ఒక కూర. ఎర్రగారు పచ్చడేసి పెట్టినారంట. అప్పుడు రెండోది కూడా జరగలేదు. మూడోది చెప్పండి. నమస్తే అన్న, వందనాలన్నయ్య, వందనాలన్నయ్య. ఎవరు చూసినా అందరు, చిన్నోడు కూడా అన్నయ్య అంటాడు, పెద్దోడు కూడా అన్నయ్య అంటాడు. అబ్బా ఇది కూడా బాగుందని ఎవరు అనటం లేదంట. అమర్యాదగా పిలవటం మొదలుపెట్టినారంట. నాలుగోది, ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అస్సలు ఇవ్వడం లేదంట. అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ప్రియబిడ్డలారా, అయితే తనకి సేవ అంటే ఏమిటో జీవితంలో అనుభవంలో నేర్పించిన తర్వాత ఆయన అంటాడు, కానీ నన్ను సేవకు తీసుకొచ్చాడు, కానీ తన సంకల్పము నా జీవితంలో నెరవేర్చుకున్నాడు, సేవ అంటే ఏమిటో ఆయన నాకు నేర్పించినాడు అని ఆయన సాక్ష్యం ఇస్తాడు. అది ఎప్పుడు జరిగిందంటే అనుభవంలో అనేక మంది సేవకుల యొక్క సాక్ష్యాలు విని దేవుని బిడ్డల సాక్ష్యాలు విని, కుటుంబ చరిత్రలు, బైబిల్ 66 పుస్తకాల గ్రంథము యొక్క సారాంశాన్ని కొంచెం కొంచెం తెలుసుకుంటా, అరే సేవ అంటే తెల్లబట్టలు కాదు, సేవ అంటే డబ్బులు కాదు, సేవ అంటే ఉదయం సాయంకాలం కూర కాదు, సేవ అంటే వందనాలు కాదు, సేవ అంటే చెప్పండి చావు అని నేను తెలుసుకున్నాను అని చెప్పి ఆయన ఇప్పుడు అనేకులకు కనువిప్పుగా ఉండగలుగుతుంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మనం ఒకటి అనుకుంటే ఒకటి జరగచ్చు, అది బాగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ జీవితం అంటే నేను అసలు ఏమనుకున్నానో కానీ ఇదేంటి అంటే అర్థం ఏంటంటే వాళ్ళు అసలు ఏ దారిలోకి వచ్చారో, ఏ ద్వారంలోకి వచ్చారో వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి తెలియదు. ఎందుకు తెలియదంటే దాన్ని కనుగొనేవారు ప్రభు బిడ్డలారా, దానిని కనుగొనక ఒకవేళ ఇక్కడ కూర్చున్నా ఇన్ని ఏండ్లు, ఈ భర్త ఎందుకు నన్ను కొడుతున్నాడు, ఈ భార్య ఎందుకు నన్ను ఒక అవమానపరుస్తున్నది, ఈ బిడ్డలతో సమస్య ఏంటి, లేకపోతే ఈ సంఘంలో ఇరుకులేంటి, నేను వెళ్ళే ఆ యొక్క కూలి వ్యవసాయం ఉద్యోగం చేసుకునే స్థలాల్లో ఏంటి పరిస్థితులు అని ఇంకా ఒకవేళ అనుమానంతో ఇట్లా అనుకోలేదు నేను, అట్లా అనుకోలేదు అని అంటే ఎక్కడి నుంచి అని అనుకో. క్రైస్తవ జీవితం అంటే ముళ్ళ బాటే కానీ పూల బాట కానే కాదు. ఇది తెలుసుకోవడానికి నాకు ఎంత ఇష్టమండి ఇట్లాంటి అంశాలంటే. ఎందుకంటే మందిరాల్లోకి వచ్చిన తర్వాత ఒక అబ్బాయి ఒక సండే రాలా, ఒక సండే మందిరానికి రాకపోతే దేవుని సేవకులు ఇలా అన్నాడంట, ఏమయ్యా మందిరానికి రాలేదేంటి, ఎక్కడ పోయినావు ఆదివారం అన్నాడంట. ఆ పిల్లోడు అన్నాడంట, అంకుల్ పాపంలో ఉన్నంతకాలం పాపానికి బానిస అయిపోయా, మందిరంలోకి క్రైస్తవునై వచ్చి నాకు ఇక మీకు బానిస అవ్వాల్సి వస్తుంది ఏంది అంకుల్, వేరే చర్చికి పోయా, వచ్చే ఆదివారం మీ చర్చికి వస్తా, పై వచ్చే ఆదివారం మళ్ళీ వేరే చర్చికి పోతా, అంటే 4-5 చర్చిలు నెలలో తిరిగి అంత ఎన్నో విషయాలు నేర్చుకుంటూ వస్తాను అంకుల్ నేను. ఒకప్పుడేమో పాపానికి బానిసను, ఇప్పుడేమో మీకు మీ సంఘానికి బానిసను అయిపోయి తట్టుకున్నా నేను అన్నాడంట. అంటే ఇన్ని చర్చిలు తిరగమని చెప్పాడా ఏంటి దేవుడు? సరే తిరుగు, అట్టనే రోజుకు ఒక ఇంటికి పోయి అన్నం తిను, నీకు ఒక అమ్మ లేదు ఒక నాన్న లేదు, రోజుకు ఒక ఇంటికి పోయి అన్నం తినరా, పెడతారా అన్నము? రోజుకు ఒక ఇంట్లో భోజనం పెడతారా చెప్పండి? పెట్టరు. నా కొడుకు వస్తాడు అని అమ్మ, నా కొడుకు వస్తాడని నాన్న, మా అన్నయ్య వస్తాడు, మా అక్కయ్య వస్తుంది, మా అన్నయ్య తమ్ముడు వస్తాడని ఇంట్లో వాళ్ళందరూ నీకు ఎంతో సేవ చేసి మంచి భోజనం రెడీ చేసి మంచి కూర రెడీ చేస్తే నీ సొంత ఇంట్లో నీకు అన్ని సిద్ధపరుస్తారు. ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే మనకు ఆహారం రెడీగా ఉండదు. ఆ పిల్లడికి తెలియదు, ఒకప్పుడేం పాపానికి బానిసను, ఇప్పుడేమో నేను మీ చర్చికి బానిసను అయ్యే పరిస్థితి అయిపోయింది. ఏంది అంకుల్, నేను ఎడకపోయినావంటే ఎక్కడికైనా వస్తానంటున్నాడంట.
అంటే అసలు ఈ దారి ఏ దారిలో ఉన్నాడో ఆ అబ్బాయికి తెలియదు. ఈరోజు ఒంటరి జీవితాలైనా తప్పనిసరిగా మనం ఉన్నది ముళ్ళబాటలో. కుటుంబాలతో ఉన్న, ఒకవేళ భర్త విశ్వాస అయినా అవిశ్వాస అయినా, భార్య విశ్వాస అయినా అవిశ్వాస అయినా, సమస్యల వలయములోనే ముళ్ళబాటలో ఉన్నట్లే కుటుంబాల్లో కూడా సమస్యలు వస్తాయి. సంఘములో ఉన్నాం, ఆత్మీయ సంఘములో ఉన్నాం, అక్కడ కూడా మనకి ఏ ఒక ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. ఆత్మీయ మందిరంలోకి వచ్చినాం, ఇబ్బందులేంటి అనుకోకూడదు, ఉంటాయి. ఉంటాయంటే అర్థం ఏంటి? దాన్ని కనుగొన్నాం కనుక ఉంటాయి అంటున్నా. ఎట్ట కనుగొన్నాను? దేన్ని చదువుతున్నాం? బైబిల్ చదువుతున్నాం కనుక అక్కడ కూడా ఇరుకులు ఉంటాయి. నాలుగవది, మనం అన్ని జనుల మధ్య ఉద్యోగాలు చేసే ప్లేస్లో, వ్యవసాయం చేసే ప్లేస్లో అన్యుల మధ్యలో కూడా మనకు కొన్ని బాధలు ఉంటాయి. ఉండవు అని మాత్రం ఈ బైబిల్ చెప్పడం లేదు. అందుకనే మనం వెళ్ళే దారి ఏ దారి? ఇరుకు దారి. నువ్వు ఇంట్లోంచి బయలుదేరావు కదా, ఇంట్లోంచి బయలుదేరావుగా, నీ చూపు ఇలాగనే పెట్టుకుని నడుచుకుంటూ వచ్చినావా? ఇలా చూసుకుంటా ఇలా చూసుకుంటా ఇట్టొచ్చి మళ్ళీ ఇట్టొచ్చావా? అది చెప్పు నాకు, చెప్పండి. ఇట్లానే చూసుకుంటా వస్తే నువ్వు ఎడదాకా రావు, ఎక్కడో పడిపోతావు. ఎక్కడ పల్లముంది, ఎక్కడ మోడున్నది, ఎక్కడ రాయున్నది, చెప్పులున్నా లేకపోయినా దారిని నీవు కనుగొని వస్తావా? దారి నువ్వు ఆకాశం వంక చూసుకుంటా నడుస్తూ వస్తావా? చెప్పండి. దారిని నువ్వు వెళ్ళే దారి నువ్వు చూసుకుంటా వస్తావు. క్రైస్తవులు కూడా నేను వెళ్ళే దారి ఎలాంటిది ముందుగా కనుగొనాలి మనం. తెలియకపోతే ఈ గ్రంథాన్ని మనం చదివించుకోవాలి, వినాలి. రాత్రి వేళ దేవుడు మనకిచ్చిన శక్తి సామర్థ్యాలు ఈ గ్రంథాన్ని ఆధారం చేసుకుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడిచ్చిన సమయంలో పరుగులు తీస్తా, మీకు ఆ సంఘటనలు చెప్తాను. ఫస్ట్ వన్, మొట్టమొదటిగా ఒంటరి జీవితం.